Hello అండి, welcome to back Ramya worlds. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటి, మామిడికాయతో పులిహార. మామిడికాయ పులిహార అందరూ చేసుకుంటారు కదా, చాలా బాగుంటుంది. ఇది నేను చేసే స్టైల్ కూడా చూద్దాము. మామిడికాయతో కూడా కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎలా చేసుకోవాలో వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Let's the start video. ముందుగా ఒక మామిడికాయ అండి, మనం హాఫ్ కిలో రైస్ తీసుకున్నాను. దానికి ఒక మామిడికాయ అంటే 2 మామిడికాయలు ఉన్నాయి. చూసి మనం పులుపు దాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్గా ఒకదాన్ని నేను దీన్ని పీలప్ చేస్తాను అనమాట. ఇలా ఒకసారి దీన్ని మొత్తం మనం చెక్కు తీసేసుకొని, ఇప్పుడు వచ్చే మామిడికాయలు కొత్తగా వస్తాయి కదా, చాలా పుల్లగా ఉంటాయి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ టైంలో చేసుకోవాలి, చాలా బాగుంటుంది అనమాట. పులిహోర కూడా మనకి చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇలా తీసి పెట్టాను. అలాగే మామిడికాయతో పాటు ఒక 2 క్యారెట్లు కూడా, క్యారెట్ కూడా మనకి ఏంటంటే కలర్ఫుల్ కోసం మనం క్యారెట్ వేసుకోవాలి కంపల్సరీ, బాగుంటుంది పులిహోరలో. ఇప్పుడు మనం దీన్ని చక్కగా మంచిగా ఇలా తురిమేసుకుందాము. సన్నగా తురుముకుంటే బాగుంటుంది అనమాట, మరి లావు దాంట్లో కాకుండా. 2-3 ఉన్నాయి కానీ ఇందులో బాగా నీట్గా సన్నగా వస్తుంది అనమాట. అందుకని ఇందులో నేను దీంతో తురుముతున్నాను. చూడండి ఇలాగా. ఇది ఒక కాయ తురిమానండి, ఇది సరిపోయేటట్లేదు, అందుకని మళ్ళీ ఒక హాఫ్ తీసుకున్నాను. హాఫ్ తీసుకొని దీన్ని కూడా తురిమేస్తున్నాను. పులుపు ఉంటేనే బాగుంటుంది కదా, కొంచెం పులుపు ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని పులుపుతో కొంచెం సరిపోదేమో డౌట్ వచ్చి ఇంకో హాఫ్ తీసుకున్నాను అనమాట. ఇది కూడా తురిమేస్తున్నాను.
చూస్తున్నారు ఫ్రెండ్స్ వీడియోలు, కానీ లైక్ చేయట్లేదు ఎవరో కూడా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు కొత్త రకం రెసిపీలు ఏం చేయాలో కొంచెం సజెషన్ ఇవ్వండి. మీరు ఏదైనా అడిగితే అది చేస్తాను. ఇంకా కొన్ని కొన్ని కొత్త కొత్త రకాల రెసిపీస్ చేయటానికి నేను మీ ముందుకు రావాలంటే మీరు నాకు సపోర్ట్ చేయాలి. ఎందుకు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తూ ఉండండి. అప్పుడే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, అలాగే షేర్ చేయట్లేదు. చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా ఏమైనా సజెషన్ ఉంటే కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అయిపోయింది చూడండి. క్యారెట్ మంచిది, ముఖ్యంగా లేడీస్కి చాలా చాలా మంచిది. బ్లడ్ బాగా పడుతుంది. అలాగే రోజుకు ఒక క్యారెట్ తింటే మంచి ఫేస్ మంచి గ్లో ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కంపల్సరీ. ఎందుకంటే లేడీస్ ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటాం కాబట్టి మనకి అంత తినడానికి టైం ఉండదు. అందుకని మార్నింగ్ పూట ఏదో ఒక టైంలో ఒక క్యారెట్ మనం చెక్కు తీసేసుకొని పని చేస్తూ చేస్తూ ఒక క్యారెట్ తినేస్తామంటే మన హెల్త్ని కూడా కాపాడుకున్న వాళ్ళు అవుతూ ఉంటాము. టిప్స్ ఇంకా చాలా ఫాలో అవ్వాలి మనం చాలా వరకు, అప్పుడే మన హెల్త్. ఎందుకంటే మనం అందరినీ పట్టించుకుంటాం కానీ మనల్ని ఎవరూ పట్టించుకోరు. మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి, ముఖ్యంగా మన లేడీస్కి. అందుకని మన జాగ్రత్తలు మనం తీసుకోవటమే, మనకి ఎవరు చెప్పేవాళ్ళు ఉండరు. మనం రైస్ కుక్కర్లో రైస్ ఆల్రెడీ కొంచెం కడిగి పెట్టాను, ఒక హాఫ్ కిలో అనమాట. ఇంకా ఆల్రెడీ రైస్ అయిపోయింది. దీన్ని మనం చల్లార్చుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని మనం రైస్ని చల్లార్చుకుంటాము. ఇప్పుడు రైస్ని మనం ఒక బౌల్లో తీసుకొని చల్లార్చుకుందాము. వేడిగా ఉంది కాబట్టి కొంచెం ఇలాగ రైస్ పొడి పొడిగా ఉండాలి, పొడి పొడిగా ఉండాలండి. ఎప్పుడు కూడా పులిహోరకి పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది అనమాట. మెత్తగా అవ్వకూడదండి, చాలా జాగ్రత్తగా వండుకోవాలి పులిహోర వండేటప్పుడు.
ఇప్పుడు మనం కొంచెం ఇది ఇలా ఉంది కాబట్టి దీంట్లో ఒక స్పూను ఆయిల్ వేసుకుందాము. అంటే ఎందుకంటే రైస్ అతుక్కుపోకోకుండా ఉంటుందన్నమాట. దానికోసం ఒక స్పూన్ వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ అండి పసుపు. మరి ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే అది ఊరినే ఎల్లో కలర్ అయిపోతుంది కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను ప్రజెంట్. చూడండి, ఇలా వేసుకొని కలుపుకోవాలి మనం. చూసారు కదా, కలిసిపోయింది. ఈ మాత్రం ఉంటే కలర్ సరిపోతుందండి. మళ్ళీ అది ఎందుకంటే తర్వాత మనం మామిడికాయ తురుము వేసి కలిపాక మళ్ళీ ఎక్కువ అయిపోతుంది, కలర్ఫుల్గా అయిపోతుంది. అప్పుడు ఇలా ఉంటే ఇప్పుడు అప్పుడు సరిపోతుంది అనమాట. లైట్గా ఉంది కదా, అప్పుడు సరిపోతుంది అనమాట. ఇలా అంటే అడుగున్నది కూడా వచ్చేస్తుంది. కొంచెంసేపు ఆరనివ్వాలండి. ఇలాగా ఒక 5 నిమిషాలు ఆరనిద్దాము. రుచికి సరిపడా మనం సాల్ట్ వేసుకుంటున్నామండి. రుచికి సరిపడా. గరిటతో కంటే మన చేతితో కలిపితేనే కొంచెం త్వరగా అంతా కలిసిపోతుంది అనమాట. చల్లారిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు మనం ఈ తురుము పెట్టుకున్న మ్యాంగో తురుముని కలుపుకుంటాం అన్నమాట. కరెక్ట్గా సరిపోతుందండి నేను వేసిన అది, ఎందుకంటే చక్కగా పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. కొంచెం క్యారెట్ కూడా వేసాను. కలర్ఫుల్గా చూసారు కదా ఎంత బాగుందో. క్యారెట్ ఏంటంటే విడిగా తినమంటే పిల్లలు తినరు, ఇలా అన్నిట్లో మిక్స్ చేసేయటమే, అందులో అందులో అన్నిట్లో కలుపుతూ ఉంటే అదే ఇంకా కవర్ అయిపోతూ ఉంటుంది క్యారెట్ కూడా. అలాగే చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది కదా. అయిపోయింది.
ఈ ఉన్నది మనం తర్వాత చూసుకొని కలుపుకుందాము. ఇది కొంచెం ఏంటంటే తాలింపులో వేసుకుందాము, కొంచెం కలుపుకోవచ్చులే, ఇప్పుడు కూడా కొంచెం చూసి కలిపేద్దాము. లాస్ట్లో ఫైనల్గా కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను జస్ట్ అండి. ఈ పులిహోర చేసి చాలా బాగా చేస్తారు మా అత్తగారు, ఆమె దగ్గరే నేను నేర్చుకున్నాను. ఇది చూస్తుంటే కూడా గుర్తొచ్చేస్తూ ఉంటారండి ఇలాంటివన్నీ చేసినప్పుడల్లా. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవడానికి అన్ని రెడీ చేద్దాము. దీని మీద ప్యాన్ పెట్టాను కదా, కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం చూసుకొని ఆయిల్ హీటెక్కే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఆయిల్ హీటెక్కిందండి. ఇందులో వచ్చేసి మనం ముందుగా పల్లీలు వేసుకుందాం. గుప్పుడు పల్లీలు. పల్లీలు వచ్చి బాగా వేగాలి. లేక పచ్చెనగపప్పు ఒక 2 స్పూన్లు అంటే 2 టీ స్పూన్లు. ఇవి కూడా కొంచెం బాగా వేగాలి పచ్చెనగపప్పు. అలాగే మినప్పప్పు ఒక 2 స్పూన్లు. ఎందుకంటే ఈ పోపే అండి తిరగమాతకి తాలింపుకి వేస్తేనే మనకి పులిహోరకి టేస్ట్ ఉండేది. మెయిన్ వచ్చేసి ఇదే అనమాట. ఇవి కరెక్ట్గా ఉంటే చాలు, టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం ఆవాలు వేసాను, జీలకర్ర వేయకూడదు. ఒక పోపు మంచిగా వేగితేనే టేస్ట్ మనకి ఆ పంటి కింద పడినప్పుడు ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. పులిహోరకి ఎప్పుడైనా సరే మెయిన్ వచ్చేసి మనకి తాలింపేనండి. ఆ తాలింపు ఎంత బాగా పెట్టుకుంటామో అంత బాగా టేస్ట్ వస్తుంది అనమాట. చూసారా, వేగేసింది. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయ చీలికలు వేద్దాము. అలాగే ఒక 4 ఎండుమిర్చి, ఒక 4 జీడిపప్పులు, ఫైనల్లో కరివేపాకు అండి. చూసారు కదా, అయిపోయింది ఈజీగా. ఇంతేనండి ఈ తాలింపు. చక్కగా మనం అన్నంలో కలుపుకోవటమే, రైస్లో. చూసారు కదా, అయిపోయింది. 2 మినిట్స్ అంతే. కొంచెం మనం ఇంగువ వేసుకుందాం ఫైనల్గా.
మంచి గుమగుమలాడిపోవాలి కదా మరి పులిహోర, మంచి సువాసనతో చాలా బాగుంటుంది అనమాట. అంతేనండి. ఇప్పుడు మనం ఈ తాలింపు మొత్తాన్ని మనం రైస్లో వేసుకుందాము. చూసారు కదా ఎంత గుమగుమలాడుతున్నా మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తింటే కూడా అంతే ఉంటుందండి టేస్ట్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా కూడా ట్రై చేసుకోండి. ఒకసారి చక్కగా మంచిగా కలుపుకుందాం మనం రైస్ని మొత్తం. చూసారా పులిహోర ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో. అంతే అండి, అయిపోయింది. టేస్ట్ కూడా అమోఘం అండి, ఇంకంతే చెప్పక్కర్లేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, ఆ బెల్ని టచ్ చేయండి. దానివల్ల మీకు ఆ నోటిఫికేషన్స్ అందరి దగ్గరికి వస్తుంది. ప్రతి వీడియో కూడా నేను చేసే ప్రతి వీడియో మీ దగ్గరికి వస్తుందండి నోటిఫికేషన్ రూపంలో. అందుకని కంపల్సరీ మీరు టచ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. నేను ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను మీకు ఫైనల్గా. చూడండి, రండి టేస్ట్ చూసేద్దాం.
అసలు మామూలుగా లేదండి, సూపర్ అంటే సూపర్. అసలు టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతే. అసలు ఒక్కసారి కంపల్సరీ ట్రై చేసుకోండి మీరు కూడా. ఇలాగా ఆల్రెడీ చేస్తారు కానీ కొత్తగా వచ్చే మామిడికాయతో చేసే టేస్ట్ వేరు కదండి. మామూలుగా మనం లాస్ట్లో చేసింది వేరుగా ఉంటుంది, కొత్తగా స్టార్టింగ్ మామిడికాయలు వచ్చినప్పుడు చేసిన పులిహోర టేస్ట్ వేరు ఉంటుంది. చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఒకసారి ఇలాంటివి ట్రై చేసుకొని చూడండి, ఎలా వచ్చిందో మీరు కూడా కామెంట్ చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి. పక్కన బెల్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. Thank you for watching.